Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి గ్రామంలో బీసీ హాస్టల్కు కేటాయించిన ప్రభుత్వ భూమిలో అక్రమంగా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఆరాధ్య దైవం దిమ్మెను నిర్మించడంతో విషయం తెలుసుకున్న గ్రామస్తులు సంఘటన స్థలానికి చేరుకోగా ఇరు వర్గాల మధ్య కొంత ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. బహిరంగంగా మండల హెడ్ క్వార్టర్లో వేడుకల కోసం పర్మిషన్ తీసుకుని దర్జాగా అక్రమ కట్టడాలు చేపడుతున్నా కూడా రెవెన్యూ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం మండలంలో చర్చనీయాంశంగా మారింది. ఈ విషయంపై స్థానిక ఎంఆర్ఓని వివరణ కోరగా చరవాణిలో సంప్రదించగా స్పందించకపోవడంతో అధికారులు కనుసన్నల్లోనే అక్రమ కట్టడాలకు ఆజ్యం పోసుకునేందుకు గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా జిల్లా స్థాయి అధికారులు స్పందించి మండలంలోని ప్రభుత్వ భూములను సంరక్షించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గుడి కట్టుకొని ఏం చేసుకోవద్దు, జయంతి కూడా చేసుకోవద్దు.
సింగరేణి మండలం సింగరేణి గ్రామ పంచాయతీలో గత 100 సంవత్సరాల చరిత్రలో ఉన్న హిందూ శ్మశానాన్ని తీసి గత పాలకులు, గత ఉన్న కొంతమంది పెద్ద మనుషులు కలిసి ఇక్కడ మంచి వాతావరణం ఉంది, ఊరికి మధ్య పక్కనే ఉంది కాబట్టి ఈ హిందూ శ్మశానాన్ని తీసేసి మీరంతా సహకరిస్తే దీంట్లో మంచి కస్తూర్బా స్కూల్ కడతాం, తర్వాత గార్డెన్ చేస్తాం, అదేవిధంగా పార్కు చేస్తాం అని గతంలో తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి వాగ్దానం చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కస్తూర్బా స్కూల్ నిర్మాణం అయిపోయింది. మంచి పిల్లగాళ్ళు ఇక్కడ చదివిన వాళ్ళు విదేశాలు కూడా పోయారు. ఆ కస్తూర్బాయి తర్వాత పక్కనే కస్తూర్బాయి దాంట్లో చదివిన పిల్లలు మళ్ళీ దీంట్లో రావడం కోసం ఇంటర్మీడియట్ స్టార్ట్ చేశారు. చాలా బాగుంది ఈ మండలానికి, జిల్లాకి. అదేవిధంగా ఈ శ్మశానం పోయినందుకు బాధపడుతూ పక్కనే అన్నో చెరువులోను పక్కన ఇంకొక కాడ పెట్టుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈడ బీసీలు, ఎస్సీలు, అదేవిధంగా ఎస్టీ పిల్లగాళ్ళు కూడా చదువుకోవడం కోసం ఈ ఊర్లో గ్రామకట్టం భూమి లేదు. ఇదే 38 ఫైట్ చేస్తే ఈ 38 భూమిలో ఒక 17 కుంటల భూమి మిగిలింది. ఈ 17 కుంటల్ని కేటాయించి ఆనాడు 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల కింద బీసీ హాస్టల్ నిర్మాణం కోసం ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ అందరూ చదువుకోసం కోసం ఈడ నిర్మాణం ఈ స్థలం కేటాయించడం జరిగింది. ఇట్టి స్థలంలో గతంలో ఒకసారి ఇదే విధంగా వివాద పరంగా వచ్చి బోర్డులు పెట్టడం, దాని తర్వాత గద్దెలు కట్టడం చేశారు. అదేవిధంగా అతను అప్పుడున్న రామునాయక్ గారు కానీ మదన్ లాల్ గారు కానీ ఈ సంగతి అంతా తెలుసు. ఈ సంగతి తెలిసి ఇది కాంప్లికేట్ వ్యవహారం చేయకూడదు అని వారు ఎంతో సమయంగా పాటించారు. అదేవిధంగా రామదాస్ నాయక్ గారు కూడా ఇదే విధంగా ఇక్కడ బీసీ హాస్టల్ ఉంది, నా నిధులతోని ఇక్కడ బీసీ హాస్టల్ కడతానని చెప్పాడు. ఇదే బీసీ హాస్టల్ స్థలంలో ఒక వారం రోజుల నుంచి ఒక సంఘటన జరుగుతుందని మా గ్రామస్తులందరికీ అన్ని కులాలకి అన్ని మతాలకి విరుద్ధంగా ఉన్న కార్యక్రమం చేస్తున్నాం మేము మంచి పని కోసం. అదేవిధంగా వాళ్ళు ఎవరో కట్టుకుంటారు బ్రహ్మగారు అంటే అది గ్రామ పంచాయతీ కేటాయించిన భూమి వాళ్ళు కట్టుకున్నారు. ఆనాడు ఉన్న మండేపూడి సీను తులమపొలం డబ్బులు తీసుకొని అది ఇచ్చాడు. ఇది ఇవ్వడానికి కాకుండా ఇది ప్రజలకి, ప్రజల పిల్లలు వాళ్ళు చదవడం కోసం, చదువుకొని ఎక్కడెక్కడో విదేశాలు పోవడం కోసం ఈ చదువు తల్లమ్మని ఇక్కడ మేము నిలబెట్టుకున్నాం ఊరు గ్రామస్తులందరూ అన్ని కులాలకి. ఆ భూమిని ఇవాళ వేరే విధంగా గుళ్ళకి బళ్ళకి అంటే గుళ్ళకి విధంగా మసీదులకి అదే చర్చిలకి ఇస్తాం అంటే ఈ గ్రామస్తులు ఒప్పుకోరు. ఒకటి ఏంటంటే చదువులు అనేది అందరికీ ముఖ్యం. చదువు లేని వాళ్ళు అందరు నిరుద్యోగులు అయ్యారు, ఈ ఊళ్ళో ఎవరికి ఉద్యోగాలు లేవు. కాబట్టి ఇక్కడ చదువుకున్న పిల్లలు ఎక్కడికో పోవచ్చు అని కులాలకి అతీతంగా ఇక్కడ చదువుకోవడం కోసం ఈ హాస్టల్ బిల్డింగ్ శంకుస్థాపన కోసం ఆయన వస్తున్నాడని అనుకున్నాం. అది కాకుండా వేరే విధంగా రూట్ తప్పించి కాబట్టి సేవాలాల్ విగ్రహం, సేవాలాల్ గుడి అంటే ఈ కారేపల్లి జనం ఒప్పుకోరు. కాకపోతే అంటే ఇది సామరస్యంగా తెలుసుకునే విషయం ఇది. కాబట్టి వివాదపరంగా పోకుండా ఈ విధంగా మేమంతా గ్రామస్తులంతా కలిసి వీటికి రావడం జరిగింది. ఇదైతే ఏదైతే బోర్డు ఉందో 20 సంవత్సరాల కింద తుమ్మల నాగేశ్వరరావు గారు కేటాయించిన టైంలో, అదేవిధంగా ఇప్పుడు నా శ్రీనివాసరెడ్డి గారు కూడా ఒకసారి చూసిపోయాడు, నా ఫ్రెండ్ నుంచి ఇస్తాను, ఇంతమటికి లేదు. ఈ విధంగా ఎమ్మెల్యే గారు వస్తున్నారు కాబట్టి మా గ్రామస్తుల తరఫున అందరి తరఫున మేము ఏం కోరుకుంటున్నాం అంటే, అయ్యా ఒక బిల్డింగ్ శాంక్షన్ చేయండి, దీంట్లో అన్ని పిల్లలు చదువుతారు, దానికి మీరు వచ్చి ఆ స్టేజ్ మీద వాగ్దానం చేయాల్సిందిగా గ్రామస్తులు అందరి తరఫున నేను ప్రాధేయపడుతున్నాను.